ఐదవ రకపు స్త్రీల హస్తం గురించి మనం ఈ వీడియో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మణికట్టు నుండి వేలు ప్రారంభం వరకు ఉండే భాగం చిన్నదిగాను వేలు పొడవుగాను అంటుకుని ఉన్నట్లు దగ్గరగా ఉంటూ బొటన వేలు విడిగా ఉన్నట్లు కనబడుతుంది. బొటన వేలు మిగతా వేలు కన్నా బలిష్టంగా ఉంటుంది. గోళ్ళు మాత్రం పొట్టిగా ఉంటాయి. ఇటువంటి ఆకారపు హస్తాలు గల స్త్రీలు తొందరపాటు మనస్తత్వం కలిగి ఉంటారు. ఆలోచనలు, జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. చీటికి మాటికి చిరాకు పడుతూ కోపడుతూ ఉంటారు. ఎదుటి వారిని అర్థం చేసుకుని మాట్లాడే తీరు వీరికి అస్సలు ఉండదు. ఒకరి గురించి ఏమాత్రం పట్టించుకోరు. వారి వారికి పట్టిన కుందేలుకి మూటే కాళ్ళు అన్నట్టు వారి ధోరణి వారిదే. వీళ్ళు మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. దీంతో అందరితో తగులు పడుతూ ఉంటారు. భర్త మీద అధికారం చలాయిస్తూ భర్తతో తరచూ గొడవలు పడుతూ ఉంటారు, గొడవలు తీస్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కువ మంది భర్తలకు దూరంగా ఉంటూ సంసార సుఖాన్ని పొందలేరు. వీళ్ళు కొంతమంది విపరీతమైన ఆవేశం, ఎక్కువ కోపం కలిగి ఉంటారు. మానసిక బలహీనతతో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరు ఎవరితోనూ ఎవరితోనూ కలిసిమెలిసి ఉండరు. స్వతంత్రంగా జీవించే వారు అవుతారు. సంతృప్తి లేని జీవితానికి గడుపుతూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.